సో డియర్ ఫ్రెండ్స్, మనకు సోషల్ సంబంధించిన మనకు ఆల్రెడీ తెలిసిందే, ఈ యొక్క మార్క్స్ ఏవైతే DSC లోపల మనకు మార్క్స్ ఎన్ని వచ్చాయి అని మామూలుగా మిత్రులు వాళ్ళ యొక్క రెస్పాన్స్లు కూడా తెలియజేయడం అనేది జరిగింది. సో ఇది సెపరేట్గా సోషల్ సైన్స్కి మాత్రమే ఇది చేయడం అనేది జరుగుతుంది. సో మీ మీ జిల్లాలో కూడా దయచేసి ఎవరైతే చూస్తున్న మిత్రులు ఉన్నారో మీ సోషల్ సైన్స్లో మీకు ఎన్ని వచ్చాయి టెట్ DSCలో మీకు ఆల్రెడీ రెస్పాన్స్ షీట్ వచ్చిన విషయం తెలిసిందే. ఆల్రెడీ బహుశా మీకు ఒక ఐడియా వచ్చే ఉండొచ్చు, బట్ కొంతమంది మీ మిత్రులు కూడా సహాయపడుతుంది. సో దయచేసి మీ మార్క్స్ ఇందులో పట ఈ యొక్క కామెంట్ సెక్షన్లో ఎంటర్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, సో మొట్టమొదటిగా చూద్దాం. జయశంకర్ భూపాల్పల్లిలో నుండి మిత్రులు తెలియజేస్తున్నారు. వారికి సోషల్ లోపల ఎస్ఏ, టెట్ మరియు DSC కలిపి 80.5 మార్క్స్ వచ్చినట్టు తెలియజేస్తున్నారు. వెరీ గుడ్ అండి, మంచి స్కోర్ అండి, very nice, very good score. ఏదైనా కానీ మనకు అందరికీ అంటే ఇది ఎట్లా ఉంటుందన్న విషయం మీకు తెలిసిందే. అంటే ఎస్ఏ పోస్టులు మన జిల్లాలో కూడా ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా మన కేటగిరీలో కూడా ఎన్ని ఉన్నాయనే దాని మీద మనం ఎక్కడ ఉంటాం, మన పోటీలు ఎక్కడ ఉంటాం ఏందనే విషయాలు మనకు స్పష్టంగా తెలుస్తుంది. సరే, ఏదైనా ఇక్కడ మిత్రులకు 80.5 మార్క్స్ వచ్చినట్టు తెలుపుతున్నారు జయశంకర్ భూపాలపల్లి అని. అదేవిధంగా ఆసిఫాబాద్ వారు మ్యాథమెటిక్స్ ఈ సబ్జెక్ట్ కాదు, బట్ వారు 79.233 వచ్చినట్టు తెలియజేస్తున్నారు. ఓపెన్ కేటగిరీ అని చెప్తున్నారు. ఏదైనా thank you sir for your continuation of effort, TGT maths at Peddapalli. Sir thanks again from Covid time your motivational classes and psychology classes sir, thanks again అని చెప్తున్నారు. సో మనం స్టార్ట్ చేసిందే యాక్చువల్గా కోవిడ్ పీరియడ్లో మన యొక్క ఛానల్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. సో అప్పటి నుంచి నిరంతరంగా మీకు తెలిసిన విషయమే, మనకు అది సీటెట్ కానీ టెట్ కానీ గురుకుల కానీ ఇప్పుడు మనకు ఆల్రెడీ పిఐలో ఇప్పుడు DSCలో చేసిన విషయం మీకు తెలిసిందే, ముఖ్యంగా సైకాలజీ. సరే, ఏదైనా మీ అందరికీ thank you అండి, thank you very much. మీకు మేలు కోసమే మన యొక్క ఛానల్ అనేది చేయడం అనేది జరిగింది. ఎలాంటి యాప్స్ కూడా లేవన్న విషయం మీకు తెలిసిందే. ఏదైనా కూడా నెక్స్ట్ చూద్దాం. కామారెడ్డి లోపల ఏంటంటే విమెన్ బీసీడీ వారు 65.82.2 అంటున్నారు. దయచేసి సబ్జెక్ట్ అనేది మెన్షన్ చేయలేదు, ఇప్పుడు అయినా వారికి ఏంటంటే మంచి స్కోర్ వచ్చింది. అది ఏ సబ్జెక్ట్ అయినా కూడా 82.2 అనేది వెరీ గుడ్ స్కోర్ అండి, మంచి స్కోరు, మంచి టాప్లో ఉంటారు. సరే, ఏదైనా నెక్స్ట్ చూద్దాం. నిర్మల్ లోపల 69.2 అని చెప్తున్నారు. సోషల్ స్టడీస్ వారు బీసీడీ గ్రూప్ అని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఇంగ్లీష్లో కూడా ఇచ్చారు. దయచేసి మనం సోషల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. SA social Urdu medium Nirmal district వారు ఏం చెప్తున్నారంటే 62.27 వచ్చిందని చెప్తున్నారు. సో నెక్స్ట్ తీసుకుంటే SA English 79.83 అని చెప్తున్నారు. సో గుడ్ స్కోర్ అండి, మంచి స్కోరు. ఏదైనా ఇక్కడ నెక్స్ట్ చూద్దాం మనం. Social 73.86 SA social Jangaon అని చెప్తున్నారు. వారి కేటగిరీ కూడా పెడితే ఇంకా బాగుండేది. SA social 61.8 BCB group Vikarabad అని చెప్తున్నారు. నెక్స్ట్ చూస్తే SA social Siddipet వారికి 53.2 వచ్చినట్టు చెప్తున్నారు, BCA women అని చెప్తున్నారు. తర్వాత నెక్స్ట్ చూస్తే SA social Vikarabad 45 + 14.56 అని చెప్తున్నారు. వారి యొక్క కేటగిరీ తర్వాత మిగతా కూడా అంశాలు దయచేసి యాడ్ చేయాలని request. SA social from Mancherial, వారికి ఎస్సీ ఫీమేల్ అని చెప్తున్నారు. వారికి వచ్చిన స్కోర్ 63.1 అని చెప్తున్నారు. సో నెక్స్ట్ తీసుకుంటే మనం ఎస్టీ ఫీమేల్ కరీంనగర్, ఎస్ఏ సోషల్లో కూడా 54.45 వచ్చినట్టు తెలియజేస్తున్నారు. ST female SA social studies ఇదే ఇంతకుముందే రిపీట్ అవుతుంది. అదేవిధంగా నాగర్ కర్నూలుకి వెళ్ళి చెప్తున్నారు హెచ్జిటి వారు. ఓకే. తర్వాత 53.5 social SA Nalgonda chance ఉందా సార్ అని అడుగుతున్నారు. ఓకే, నెక్స్ట్ చూద్దాం. SA social BC A TET తర్వాత DSC 69 marks అని ఇస్తున్నారు నాగర్ కర్నూలుకి వెళ్ళి. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే 50.3 సంగారెడ్డి BCD అని చెప్తున్నారు. తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనం మంచిర్యాల 71 వచ్చినట్టు చెప్తున్నారు. తర్వాత వారి యొక్క కేటగిరీ గిట్ట మెన్షన్ చేయలేదు. నెక్స్ట్ చూద్దాం రంగారెడ్డి SA social 66.866 అని చెప్తున్నారు. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే ఎస్ఏ సోషల్ వనపర్తి వారికి ఎస్సీ కేటగిరీ అని చెప్తున్నారు. 71.2 మార్క్స్ అని చెప్తున్నారు. మంచి మార్కులేనండి. తర్వాత కాకపోతే మన కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, మనకి ఎన్ని పోస్టులు అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్న విషయం మీకు తెలిసిందే. Warangal SA social total 72 marks అని చెప్తున్నారు. ఎస్సీ కేటగిరీ అని చెప్తున్నారు. మన ఛాన్స్ మంచి స్కోర్ అండి. స్కోర్ అయితే వెరీ గుడ్ స్కోర్, తక్కువ స్కోర్ ఏం కాదు. అదేవిధంగా తీసుకున్నట్టయితే TET plus DSC 71.33 SA social వీరు కూడా ఎస్సీ కేటగిరీ అని చెప్తున్నారు. సూర్యాపేట మిత్రులు కె ఆంజనేయులు వారు ఎస్ఏ సోషల్ టెట్ ఇంతకుముందు వచ్చినట్టుంది, అది డిఎస్సి కాదు రాలేదు, ఇది డిఎస్సి 80.43 అని చెప్తున్నారు. నారాయణపేట డిస్టిక్ అని చెప్తున్నారు. ఓకే అండి, వెరీ గుడ్ అండి, మంచి స్కోర్ అండి. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే ఎస్ఏ సోషల్ 57.73 అని చెప్తున్నారు. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే SA social Hyderabad district 74.33 అని చెప్తున్నారు. గుడ్ స్కోర్ అండి, మంచి స్కోరే చూడాలంటే, ఎందుకంటే మనకి ఎంత ఉంది హైయెస్ట్ స్కోర్ అనేది వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ తీసుకుంటే 61.48 కామారెడ్డి విమెన్ అని చెప్తున్నారు. అదే రకంగా ఎస్ఏ సోషల్ టెట్ కనుక తీసుకుంటే 17.5 అని చెప్తున్నారు, జయశంకర్ డిస్టిక్. అదేవిధంగా SA social SC female Nalgonda 65.43 అని చెప్తున్నారు. నెక్స్ట్ తీసుకుంటే జయశంకర్ భూపాలపల్లి ఇంతకుముందు చూసాం మనం మొదట్లో సోషల్ ఇప్పుడు 80.5 అన్నట్టు మనకు వారు చెప్పారు. తర్వాత కొందరు నిజామాబాద్ బహుశా అది ఒక గ్రూప్లో దొరికింది. ఎవరైతే గ్రూప్లో పెట్టిన మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక కోణంలో మనం గ్రూప్లో ఈ రకంగా కనుక గూగుల్ షీట్ ఏర్పాటు చేసుకున్నారు ఆ మిత్రులు, సో దయచేసి వారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి యొక్క డేటాని ఇక్కడ మనం తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఈ రకంగా డిస్టిక్ వైజ్ కనుక షీట్స్ కనుక చేసుకుంటే తప్పనిసరిగా మనకు మేలు జరుగుతుందన్న విషయం మీకు తెలిసిందే. అక్కడ వారు బీసీడీ టాపర్స్ ఎంత ఉన్నారు, 81.9 ఉంది.
అదేవిధంగా తీసుకుంటే 78, 75, 74, 71, 72 అట్లా డేటా చాలా మంచి క్లారిటీ ఉందండి. కంగ్రాచులేషన్స్ అండి. అది ఎవరైతే డేటా తయారు చేసుకున్నారో ఇది ఒక గ్రూప్లో దొరికింది. సో దయచేసి మీ గ్రూపే కావచ్చు, మీకు హృదయపూర్వక ధన్యవాదాలు మీ డేటా ఉపయోగించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు. సరే, ఏదైనా అక్కడ వరకు నిజామాబాద్ డిస్టిక్లో ఇప్పుడు ఎట్లా ఉంది అంటే మనకు టాపర్ 81 ఉంది. తర్వాత క్రమక్రమంగా ఎట్లుందంటే 78, 75, 74, 71.93, 71, 72. సో ఈ రకంగా మనకు 81కి వెళ్ళి మనకు 70కి వచ్చేసరికి ఇక్కడ ఉన్న డేటా ప్రకారం 1 2 3 4 5 6 7 8 మెంబర్స్ ఉన్నారు మనకు. సో ఇట్లా మనకు తీసుకుంటే 69, 68, 68, 67, 64, 63, 61.1, 62. సో అట్లా డిఫరెంట్ కేటగిరీస్లో ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. సో ఎవరైతే ఇక్కడ బీసీడీ మిత్రులు వచ్చారో 81.9 టాపర్లో వెళ్ళిపోవచ్చు, మనకు ఓపెన్లో వెళ్ళిపోతారు అనే విషయం మీకు తెలిసిందే. టాప్ మార్క్స్ ఏ కేటగిరీ అయినా కూడా వాళ్ళు టాపర్లు వెళ్ళిపోతారు. ఒకవేళ కనుక మనకుంటే మన కేటగిరీలో మళ్ళీ మనకు పోస్టులు ఉంటాయి, అది విమెన్ రిజర్వేషన్ కానీ లేకపోతే మిగతా కానీ. సో thank you అండి. Thank you for watching this video. Kindly దయచేసి మీ యొక్క మార్క్స్ ఎంటర్ చేయండి. తర్వాత ఈ స్కోర్ ఏమవుతుందంటే మనకు మన జిల్లాలో కూడా మనం ఎక్కడున్నాం ప్లస్ రెండోది మన మిత్రులకు కూడా ఒక కంపేరిటివ్ స్కోరుకు సహాయపడుతుంది. అదేవిధంగా మీ మీ జిల్లాలో కూడా ఇంతకుముందు చేసినట్టు దయచేసి గూగుల్ షీట్ అట్లా చేసుకొని ఉండొచ్చు ఆల్రెడీ. ఏదైనా అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. ఈ 1 వీక్లో మనకు ఆల్మోస్ట్ మనకు ఈ యొక్క ఆబ్జెక్షన్స్ 20th వరకు టైం ఇచ్చారు. నెక్స్ట్ 10 డేస్లో మనకు ఫైనల్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది మంత్ ఎండ్ వరకు. So thank you for watching this video. I wish you all the success అండి. Thank you.